Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: హెబ్రోనుకు ఉన్న మరో పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి బేతేలు, option C Kiriath Arba, option D Beersheba. సరి అయిన జవాబు కిర్యతర్బా. శారా కనాను దేశమందలి హెబ్రోనను కిర్యతర్బాలో మృతి పొందెను. ఇది ఆదికాండము ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనంలో వ్రాయబడి ఉంది. అంటే హెబ్రోనును కిర్యతర్బా అని కూడా అంటారు అని ఈ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నీ వాక్యములు వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును, అవి తెలివిలేని వారికి తెలివి కలిగించును. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట ముప్పైవ వచనం. Have a nice day.